తిరుమలలో భక్తుల రద్దీ ఇంకా కొనసాగుతూనే ఉంది. శనివారం తొంభై వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. నలభై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై ఒక్క మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. హుండీల రూపంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయల ఆదాయం లభించింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లన్నీ భక్తులతో నిండిపోయాయి. భక్తులు ఆలయం వెలుపల వరకు బార్లు తీరారు. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి దర్శనానికి ఇరవై నాలుగు గంటలకు పైగా పడుతోంది.